యేసుక్రీస్తు అనే ఈ పేరు ఒక సంచలనం, అద్భుతం. ఈ పేరు వింటే ఆయనను ప్రేమించే వారికి మనసులో ఎంతో ఆనందం, ఆయనను ద్వేషించే వాళ్లకు సహించలేనంత కోపం. ఈరోజు ప్రపంచమంతా ఆయనను ప్రేమిస్తుంది అంటే కారణం ఆయన జీవితం, ఒక త్యాగపూరితమైన జీవితం. ఆయన ప్రయాణం ఎందరినో ఆకర్షించిన ప్రయాణం. ఆయన జీవితంలో ఎన్నో మరుపురాని సన్నివేశాలు కావచ్చు, ఆయన మాటలు కావచ్చు, సమాజంలో పాపంతో నిండిపోయి కఠినపరచబడిన హృదయాలను మార్చివేశాయి. ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించారు. ఆయన బ్రతికినన్ని రోజులు కూడా ఈ సమాజానికి ప్రేమను పంచారు. ఆయన చివరి దినం వరకు తండ్రి అయిన దేవుని కోసం బ్రతుకుతూనే ఉన్నారు. దేవుని ఇష్టాలు నెరవేర్చడమే జీవిత లక్ష్యంగా పెట్టుకొని ఎక్కడ తడబడకుండా చివరి రోజు వరకు, ఇంకా బాగా చెప్పాలి అంటే చివరి క్షణం వరకు తండ్రి కోసం బ్రతుకుతూనే ఉన్నారు. ఆయన చివరి దినం ఎలా ముగిసిందో తెలుసా? ఏమి జరిగిందో తెలుసా? ఆయన ఎటువంటి శ్రమలు అనుభవించారో తెలుసా? అన్నది ఒక్కసారి మనం చూడగలిగితే ఆశ్చర్యపడక తప్పదు ప్రియమైన దేవుని వారలారా.